మర్రిపాడు మండలంలోని ఒకటి నుంచి ఐదవ తరగతి వరకు చదివే ఎనభై తొమ్మిది పాఠశాలల విద్యార్థులకు శ్రీ సాంబశివ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ నిత్యాన్నదాత కంచి పరమేశ్వర్ రెడ్డి దాతృత్వంతో సుమారు నాలుగు లక్షలు విలువైన నోటు పుస్తకాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో మండల విద్యాశాఖాధికారి ధనలక్ష్మి మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు నోటు పుస్తకాలను పంపిణీ చేయడం అభినందనీయమని అన్నారు. విద్యాభివృద్ధికి వారు చేస్తున్న వారి సేవలను ఘనంగా కొనియాడారు. నిత్యాన్నదాత కంచి పరమేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ విద్యాభివృద్ధి ద్వారానే మంచి సమాజాన్ని నిర్మించగలమని, ప్రభుత్వ పాఠశాల బలోపేతానికి అందరూ కృషి చేయాల్సిన అవసరం ఉందని అన్నారు. ఈ విద్యా సంవత్సరంలో పదవ తరగతిలో ఉత్తమ ప్రతిభ కనపరిచిన మండలంలోని అన్ని పాఠశాలల విద్యార్థులకు ప్రోత్సాహక నగదు బహుమతులు అందజేస్తామని ప్రకటించారు. ఈ కార్యక్రమంలో డివిజనల్ అభివృద్ధి అధికారి రమణయ్య, మండల తహసీల్దార్ అనిల్ కుమార్ యాదవ్, మండల అభివృద్ధి అధికారి నాగేంద్ర ప్రసాద్, నెల్లూరు జిల్లా ప్రధానోపాధ్యాయుల సంఘం అధ్యక్షులు సోమవరపు భాస్కర్ రెడ్డి, చుంచులూరు చిలకపాడు చుంచులూరు చిలకపాడు ఉన్నత పాఠశాలల ప్రధానోపాధ్యాయులు విజయ్ భాస్కర్, మారుతి కుమార్, విశ్రాంత మండల విద్యాశాఖాధికారి జొన్నా సత్యనారాయణ, ఆత్మకూరు మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ కుడుముల సుధాకర్ రెడ్డి, తెలుగు భారతి సేవా సమితి ప్రతినిధులు శేషారెడ్డి, యానాదిరెడ్డి, నరసింహారెడ్డి, గోవిందరెడ్డి, వెంకటరెడ్డి, ప్రసాద్ రెడ్డి, వెంకటేశ్వర్లు, వెలిశెట్టి నారాయణరావు, రవీంద్ర కుమార్, మహేశ్వరరెడ్డి, సురేంద్రరెడ్డి, విజయ భాస్కర్ రెడ్డి, రవీంద్రరెడ్డి, రాజేంద్ర కుమార్, మండలంలోని అన్ని పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. మీకు ఈ వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.